విశిష్ట సేవలు అందిస్తూ లక్షలాది మందికి దేశ విదేశాల్లో మన తెలుగు గడలే పుట్టిన డాక్టర్ రెడ్డి గారికి పద్మ విభూషణ వచ్చిన సందర్భంగా ఈ రోజు వారిని ఏజీకి వచ్చి రాష్ట మంత్రిగా వారిని సన్మానించడం జరిగింది గతంలో పద్మశ్రీ అవార్డు రెండు వేల రెండులో ఆ తర్వాత పద్మభూషణ్ పద్మ విభూషణ్ తో పాటు ఈరోజు ప్రపంచంలోనే ఈ గ్యాస్ ఒక బెస్ట్ డాక్టర్ గా లక్షలాది మందికి ప్రాణం వచ్చి దాంతో పాటు షుగర్ వాటి గ్యాస్ కూడా మెడిసిన్ కనుకొని మరియు గ్యాస్ సెంట్రాల్లో నాగి అనే ఒక పరికరాన్ని కనుకొని హైదరాబాద్ లో ఇప్పుడు మనం ఉన్న ఈ టూ థౌజండ్ బెడ్ ఇది ఇంకా ఎక్స్పాండ్ అయ్యారు టూ థౌసండ్ టూ హండ్రెడ్ బెడ్ పైన హాస్పిటల్ స్థాపించి వేరే కార్పొరేట్ హాస్పిటల్లో చూస్తే తక్కువ ఖర్చుతో ఎంతో మందిని బతికిస్తూ మరి క్వాలిటీ ట్రీట్మెంట్ ఇస్తూ రేట్స్ విషయంలో కూడా కార్పొరేట్ హాస్పిటల్ కంపేర్ ఇస్తే ఇక్కడ తక్కువ ఉండేది నాగేశ్వర రెడ్డి గారికి మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దీనికి ఎంపిక చేసిన కేంద్ర ప్రభుత్వానికి అలాగే తెలుగు వాళ్ళుగా మనందరం కూడా గర్వపడే డాక్టర్గా ముందు అండి అవార్డు కానివ్వండి నోబెల్ పురస్కారాలు కూడా అరువులు ఎందుకంటే ప్రపంచంలో వారంలో ఇక్కడ చేస్తూ దేశ విదేశాల్లో కూడా క్రిటికల్ క్రిటికల్ ఆపరేషన్ చేయడము బ్యాంక్ యాజ్ సంబంధించి కానీ ఒక అద్భుతమైన డాక్టర్ ఆయన ఆయన గురించి ఎంత చెప్పినా తప్పనే ఈ సందర్భంగా వారికి మరొకసారి శుభాకాంక్ష